తమకు న్యాయం చేయాలని తల్లి కొడుకులు తండ్రి ఇంటి ఎదుట నిరసనకు దిగిన ఘటన రంగారెడ్డి జిల్లా మంచాల మండలం జపాల గ్రామంలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే వంశీ మాట్లాడుతూ ఇరవై ఏళ్ల కిందట జపాల గ్రామానికి చెందిన నోముల కృష్ణ అనే వ్యక్తి మా అమ్మ మంగను వివాహం చేసుకున్నాడని, వివాహమైన తర్వాత కొన్ని రోజులకు గొడవకు పడి దూరంగా ఉన్నాడన్నారు. మా అమ్మను కాదని మరొకరిని పెళ్లి చేసుకున్నాడని, అప్పటి నుండి మా నాన్న మీద కేసు వేశామని, కోర్టు ఆదేశాల మేరకు మాకు మెయింటెనెన్స్ కూడా వస్తుందని వంశీ తెలియజేశాడు. గత కొన్ని నెలలుగా మెయింటెనెన్స్ ఇవ్వడం లేదని వంశీ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు మా అమ్మకు క్యాన్సర్ బారిన పడి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉందని కృష్ణ కొడుకుగా అంగీకరించాలని కోరారు. కృష్ణ తన తండ్రి ఇంటి ముందు కూర్చొని మంగకు న్యాయం చేయాలని నినదించారు. ఈ విషయంపై కృష్ణను సంప్రదించగా కోర్టులో కేసు నడుస్తుండగా నా ఇంటి ముందు ఆందోళన చేయడం ఎంతవరకు సమంజసమని తెలిపారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఏదైనా ఉంటే కోర్టులోనే తేల్చుకుందామని తెలియజేశారు.
మన కుటుంబానికి న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
నోముల వంశీ అన్న నా పేరు. మా అమ్మ పేరు నోముల మంగ, మా డాడీ పేరు నోముల కృష్ణ. మా పరిస్థితి ఏంటంటే, మా అమ్మని పెళ్లి చేసుకుండు నోముల కృష్ణ. పెళ్లి చేసుకొని వదిలిపెట్టిండు అన్న. దాదాపు ఇరవై ఏళ్ళు అవుతుంది అన్న. ఇరవై ఏళ్ళ నుంచి అసలు మమ్మల్ని చూస్తలేడు, చేస్తలేడు, వెళ్ళిపోయిండు అన్న అక్కడ. నన్ను ఇప్పుడు ఎవరు చూడాలన్న? మమ్మీకి హెల్త్ బాగాలేదన్న. మమ్మీ రేపటి ఎల్లుండి చనిపోతట్టుంది. ఎట్లా కావాలన్న నా పరిస్థితి? ఇన్ని రోజులు అంటే మా మామలు చూసిరన్న. మా మామలు ఎల్లకాలం అయితే చూడరు కాన. ఇప్పుడు నా బాధ అదే అన్న. నన్ను మా డాడీ నాకు భూమి వద్దు, ఆస్తి వద్దు, అది ఏం వద్దన్న. అన్న కొడుకాన్ని ఒప్పుకోవాలి, నా కులములో తిప్పుకోవాలన్న, అంతే. ఇక నువ్వు ఇక చిన్న చేసుకున్నట్ట అన్న. పెళ్లి చేసుకొని నేను అప్పుడు పుట్టలేదు, పెళ్లి చేసుకున్నంట వెళ్ళిపోయిండంట అన్న. పెళ్లి చేసుకొని ఇంట్లోకించి వెళ్ళిపోయిండంట. మళ్ళీ వారం రోజుల తర్వాత వస్తాను అన్నాడంట. సెకండ్ మ్యారేజ్ మళ్ళీ చేసిరన్న. ఆయనకు సెకండ్ మ్యారేజ్ చేసి ఒక కొడుకు ఒక బిడ్డ అన్న ఆమెకు. ఇక వాళ్ళనే చూసుకుంటున్నాను కానీ మమ్మల్ని చూస్తలేడు అన్న అసలు.
లేరా?
ఏడన్నా మాట్లాడలే అన్న. కోర్టు నడుస్తుంది అన్న కేసు. కేసు నడుస్తుంది కానీ ఇంత న్యాయం లేదన్న. ఇరవై ఏళ్ళ నుంచి తిరుగుతున్నాం అన్న. ఇరవై ఎల్బీనగర్ అన్న, ఎల్బీనగర్ కోర్టు, ఎల్బీనగర్ కోర్టు మెయింటెనెన్స్ ఇచ్చేది కానీ ఇప్పుడు దాదాపు టూ ఇయర్స్ అవుతుంది అన్న.
ఏమైనా మెయింటెనెన్స్ లాంటివి చేస్తున్నారు మరి?
టూ ఇయర్స్ నుంచి మెయింటెనెన్స్ లేదు, ఏమొద్దు నాకు. ఆయన మెయింటెనెన్స్ వద్దు, ఏది వద్దు అన్న. రెండు వేలు ఏమో ఇచ్చేదన్న, ఐదు వేలు ఐదు వేలు ఇచ్చేదంట అన్న.
నేను సేమ్. ఉమ్.
ఎన్ని రోజులు అయ్యాక ఇప్పటికి?
ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది అన్న, టూ ఇయర్స్ అవుతుంది.
నువ్వేం కోరుకుంటున్నావు?
ఏం లేదు అన్న, ఆయన భూమి వద్దు, నాకు ఆస్తి వద్దు, ఏది వద్దు అన్న. ఆయన నా కొడుకు అని ఒప్పుకోవాలన్న, అంతే. ఆయన ఆయన కొడుకు అని ఒప్పుకోవాలా, నన్ను కులంలో తిప్పుకోవాలన్న. అయ్యలేని బాధ నేను ఇన్ని రోజులు చూసిన హాస్పిటల్లో దోమలు కొట్టుకుంటా అయినా ఒక్కనే. అమ్మకు బాగాలేకుంటే క్యాన్సర్ వచ్చింది, అమ్మకు బ్రెస్ట్ క్యాన్సర్. ఏం చేయాలన్నా, నేను ఎక్కడ పోవాలి, నా బతికి ఏం కావాలి అమ్మకి ఏమన్నా అయితే?
అవును.
అదే అన్న నా బాధ.
తర్వాత ఏడు చదువుకున్నా, ఎవరు చదివించారు, ఎట్లా మరి ఎట్లా?
ఇంతవరకు గవర్నమెంట్ స్కూల్లో చదివినా, ఫస్ట్ ప్రైవేట్ స్కూల్లో చదివినా, తర్వాత గవర్నమెంట్ స్కూల్లో చదివినా. ఇన్ని రోజులు మా మామలకు హెల్ప్ చేసిర్రు. మా అమ్మ చూసింది, మా అమ్మ అప్పుడు మంచిగా ఉన్నాయి, కాలేజీలో పోయింది పనికి, పోయి నన్ను చూసుకుంది. ఎప్పుడన్నా సరే మా అమ్మ మంచిగా ఉన్న రోజులు మీకు అయ్యతన చేరుస్తా అని చెప్పింది. ఇప్పుడు మా అమ్మకు బాగాలేదు, నువ్వే పోయి నాయన ఎత్తుకో అయ్యా అని చెప్తే నేను ఇక్కడికి వచ్చినా. అది నా బాధ.
ఊళ్ళో ఏమైనా పెద్ద మనుషులు?
చెప్తే వాళ్ళు పిలి పిలిపిస్తే వస్తలేరు అన్న, ఆయన రానా అని చెప్తుండే డైరెక్ట్, నేను రాను అని చెప్తుండే.